Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు ఈ పర్సన్ మీ గురించి తను అతి తొందరలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, ఈ పర్సన్ నిర్ణయాలు మీ విషయంలో ఎలా ఉండబోతున్నాయి అనేది చూద్దాం, ఓకేనా? అండ్ మీకు కనుక రీడింగ్ నచ్చింది అంటే లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఈ రీడింగ్ వచ్చేసి పెళ్ళైన వారు, పెళ్లి కాని వారు అలా ఎవరైనా చూడొచ్చండి, ఓకేనా? సో మరి ఈరోజు ఈ పర్సన్ తన ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి, అతి తొందరలో ఈ పర్సన్ నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి యూనివర్స్ మా వ్యూయర్స్కి తెలియజేయండి. The hermit. ఈ పర్సన్ మీ విషయంలో చాలా బాధపడుతున్నారండి. తనకి ఏంటంటే ఇక్కడ the hermit and bottom of the deck వచ్చి ఇక్కడ 10 ఆఫ్ కప్స్ అనమాట, ఓకే. ఈ పర్సన్ మీతో హ్యాపీగా ఉండాలి అని ఉంది, కానీ ఇక్కడ చూడండి తను ఏదో విషయంగా బాధపడుతున్నారు. మేబీ మీ ఇద్దరి మధ్యలో రీసెంట్గా ఏదైనా గొడవ జరిగి ఉంటుంది, లేదా ఈ పర్సన్ మీరు ఎంత తన లైఫ్లో మీరు లేకున్నా తనకు ఫరక్ పడదు, తన లైఫ్లో తను హ్యాపీగా ఉంటాను అనే పర్సన్ మీ దగ్గర నుంచి తను మేబీ ఇక్కడ మేబీ మూవ్ ఆన్ అయిపోయినట్టుగా చూపిస్తుంది అనమాట ఈ రిలేషన్షిప్ నుంచి, ఓకే. కానీ తన లైఫ్లో తను హ్యాపీగా లేరండి. మిమ్మల్ని ఈ పర్సన్ చాలా తలుచుకుంటున్నారు. అండ్ తన ఇంటెన్షన్ ఎలా ఉందంటే మళ్ళీ పర్సన్ దగ్గరికి మళ్ళీ రిటర్న్ వెళ్ళాలా, వెళ్తే నేను హ్యాపీగా ఉంటానేమో, మళ్ళీ పర్సన్ నన్ను క్షమించి ఏదైనా చిన్న ఆఫర్ కూడా ఇస్తారేమో. ఈ పర్సన్లో ఒక మదర్ కేరింగ్ ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే తన ప్రాణం అంతా మీ దగ్గరే పెట్టేసి ఉన్నారండి ఈ పర్సన్, ఓకే. తను ముందుకు వెళ్తున్నా కూడా ఈ పర్సన్ తన మనసు మాత్రం మీ దగ్గరే ఉండిపోయింది అనమాట, ఓకే. కాబట్టి ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని చాలా తలుచుకుంటున్నారు, మళ్ళీ రిటర్న్ మీ లైఫ్లోకి రావాలి, మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ మీరు తనని క్షమిస్తారు, మళ్ళీ క్షమించి తనని దగ్గర తీసుకుంటారు అనే ఇంటెన్షన్ కూడా చూపిస్తుంది అనమాట, ఓకే. అండ్ ఈ పర్సన్ మేబీ తను అదర్ కనెక్షన్తో కూడా డీల్ అవుతున్నారు అంటే అక్కడ కూడా ఈ పర్సన్ బాధపడుతున్నారండి. సో తన లైఫ్లో మీరు కాకుండా తన లైఫ్లో తను అదర్ సిచ్యువేషన్తో తను మేబీ ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదైనా జరుగుతుంది తన లైఫ్లో అంటే ఈ పర్సన్ బాధపడుతున్నారనమాట. ఆ పెయిన్ నుంచి తను బయటకు రాగానే సో మీ లైఫ్లోకి రావాలి అనే ఇంటెన్షన్ లాంటిది చూపిస్తుంది అనమాట, ఓకే.
The hierophant అండి. ఈ పర్సన్కి మీకు ఇద్దరికి మధ్యలో ఇక్కడ క్యాస్ట్ డిఫరెంట్ కూడా ఉండొచ్చు అనమాట కొంతమందికి. ఓకేనా? ఈ పర్సన్ మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వాలి అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్ పార్ట్నర్ ప్లేస్లో మిమ్మల్ని ఈ పర్సన్ చూస్తున్నారండి. ఓకేనా? తన భార్యగా, తన భర్తగా తను మిమ్మల్ని ఊహించుకుంటున్నారనమాట. అండ్ ఈ రిలేషన్షిప్ నుంచి పర్సన్ మేబీ మూవ్ ఆన్ అవుదాము అని అనుకున్న తను మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారనమాట. ఇక్కడే స్టక్ అయిపోయారు. తన ప్రాణం అంతా మీ చుట్టే తిరగడము, ఈ పర్సన్తో లైఫ్ కంటిన్యూ చేయడం అంత ఈజీ కాదు, చాలా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేయాల్సి ఉంటుంది, ఇదంతా నేను చేయలేను, మనం మూవ్ ఆన్ అయిపోవడమే బెటర్ అని కూడా ఈ పర్సన్ మేబీ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోవడమే బెటర్ అని కూడా ఈ పర్సన్ అనుకుని మేబీ మీ లైఫ్ నుంచి వెళ్ళిపోయి ఉంటారు. కానీ ఈ పర్సన్ తను ఎంత ప్రయత్నించినా ఈ పర్సన్ వల్ల కావడం లేదనమాట. మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ రిటర్న్ మీ లైఫ్లో రాబోతున్నారు. ఇక్కడ యూనివర్స్ అనేది మళ్ళీ ఈ పర్సన్ని మీ లైఫ్లో సెండ్ చేయబోతున్నారండి. ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకోవాలి అనుకుంటున్నారు. ఇన్ని రోజులు ఈ పర్సన్ మేబీ పిరికిగా తను ఏంటంటే వేరే అదర్ పర్సన్కి భయపడి ఈ పర్సన్ మిమ్మల్ని దూరం పెట్టి ఉంటారు. కానీ ఈ పర్సన్ ఇప్పుడు ఈ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకోవాలి, ఈ పర్సన్తో రీయూనియన్ కావాలి అని అనుకుంటున్నారనమాట. అండ్ ఈ పర్సన్ మేబీ తను దేశమంతా తిరిగిన మేబీ చూడండి తన పేరెంట్స్ అనేది వేరే పర్సన్ని తీసుకురావడము, మేబీ తనకు తనే మిమ్మల్ని ఇగ్నోర్ చేసి తనే వేరే పర్సన్ని సెలెక్ట్ చేసుకోవడం అలా కూడా చేసి ఉన్నారు. అంటే ఈ పర్సన్ తనకు ఎవరు ఏంటిది అని అర్థమైందండి. ఇక్కడ తన లైఫ్లో తనకి చాలా హార్ట్ బ్రేక్ అవుతుంది పర్సన్కి. అక్కడ ఈ పర్సన్ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్ మీ లైఫ్ నుంచి వెళ్ళి తను అదర్ కనెక్షన్తో తను రీయూనియన్ చేయాలి, నాకు అక్కడ చాలా హ్యాపీగా ఉంటుంది, నేను హ్యాపీగా ఉండగలను అని పర్సన్ అనుకుని ఉంటారనమాట. కానీ అక్కడ తనకి జరిగింది ఏంటి, ఇక్కడ heart break, maybe third person కావచ్చండి. కొంతమందికి ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, తను ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో ఆ పర్సన్ ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ చేయడం లాంటిది అనమాట. ఓకే, సో తను అక్కడ చాలా బాధపడుతున్నారు. అండ్ తనకు తగిన స్వాస్థ్య అనేది ఈ పర్సన్కి జరిగింది అన్నట్టుగా తను ఫీల్ అవుతున్నారనమాట. చాలా బాధపడుతున్నారు. అండ్ తనకి సరైన పర్సన్ మీరే అండ్ తనని మీరు మాత్రమే అర్థం చేసుకోగలరు అని పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, మిమ్మల్ని ప్రజెంట్ ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి. ప్రజెంట్ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్న ఫీలింగ్ తనకి ఉందన్నమాట.
మీకు మీ పర్సన్కి కాస్ట్ డిఫరెంట్ లాంటిది చూపిస్తుందండి. ఈ పర్సన్ మేబీ తన మనసులో మీ మీద ఏంటంటే లవ్ ఉంది అండ్ మీతోనే లైఫ్ లాంగ్ ఉండాలి అనే కోరిక కూడా ఉండొచ్చు కొంతమందికి. కానీ ఇక్కడ ఏంటంటే కాస్ట్ డిఫరెంట్ ఉండడం వలన ఈ పర్సన్ ధైర్యం అనేది చేయలేకపోవడం, చాలా పిరికిగా ఉండడం అనమాట. ఓకే, మేబీ ఇంట్లో వారు ఒప్పుకుంటారో లేదో, లేదా ఫ్యామిలీ వలన మీకు ఏదైనా థ్రెడ్ లాంటిది ఏదైనా ఉంటుందేమో, లేదా తనకి ఏదైనా ఉంటుందేమో, ఆ విధంగా ఈ పర్సన్ భయపడి వెనుకడుగు వేయడం అనమాట. ఓకే, తనకు తనే ఈ పర్సన్ శిక్షించుకోవడం అనమాట. ఓకే, మీరు సేఫ్గా ఉంటే చాలు అని కూడా ఈ పర్సన్ మేబీ మిమ్మల్ని దూరం పెట్టి కూడా ఉంటారనమాట కొంతమందికి అండి. ఓకేనా? కానీ ఈ పర్సన్ మిమ్మల్ని 100% మిమ్మల్ని స్పై చేస్తున్నారు. ఓకే, అండ్ మేబీ మీ గురించి కూడా ఈ పర్సన్ వేరే అదర్ పర్సన్తో కూడా చాలా ఫైటింగ్ కూడా జరుగుతూ ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ మేబీ మీకు ఏదో చిన్న ఏదో గుడ్ న్యూస్ లాంటిది చెప్పాలి అనుకుంటున్నారండి ఈ పర్సన్. మేబీ మీకు చాలా మందికి ఇక్కడ 1 వీక్ లోపలే కాంటాక్ట్ అయితే రావచ్చు మీ పర్సన్ వైపు నుంచి మీకు. ఓకే, 4 of swords. ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. తనకి హెల్త్ కూడా బాగోలేదు అండ్ తన చుట్టూ ఉన్నవారు తన మీద తన చుట్టూ ఏంటంటే గాసిప్స్ అనేది మాట్లాడుతున్నారు. మానసికంగా ఈ పర్సన్ చాలా కుమిలిపోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. చాలా బాధపడుతున్నారు తను అండ్ ఎవరితో కూడా సరిగా కలవలేకపోతున్నారు అండ్ ఒంటరిగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. మేబీ ఈ పర్సన్ ఎంత మంచిగా ఉన్నా మేబీ ఈ పర్సన్ తన చుట్టూ ఉన్నవారు ఈ పర్సన్తో చాలా గొడవలు అయితే పడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ మనసులో చాలా బాధ ఉందండి. ఓకేనా? మీరు మేబీ మ్యారేజ్ అయిన పర్సన్తోనే డీల్ అవుతున్నారంటే ఈ పర్సన్ తన లైఫ్లో ఉన్న వారితో తనకి చాలా గొడవలు జరుగుతున్నాయి అండ్ ఈ పర్సన్ని చాలా చీప్గా తీసి పాడేయడము, ఈ పర్సన్ని చులకన చేసి చూడడం అలా జరుగుతుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారనమాట. తన బాధ అనేది ఎవరితో చెప్పుకోవాలో కూడా ఈ పర్సన్కి అర్థం కావడం లేదు. తను ఏంటంటే కక్కలేక మింగలేక కొట్టుమిట్టులాడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమంది కంటే హెల్త్ కూడా అస్సలు బాగోలేదు, పూర్తిగా ఈ పర్సన్ బెడ్కే పరిమితం అయిపోతున్నారు, రెస్ట్ తీసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, తన చుట్టూ ఉన్నవారు తనని ఒంటరి వారు చేసి అండ్ కొంచెం నెగిటివ్గా కూడా మాట్లాడుతూ ఉండొచ్చు అనమాట ఈ పర్సన్ గురించి. Okay, 7 of cups. Okay, ఈ పర్సన్ ఏదో అదర్ పర్సన్ అదర్ కనెక్షన్లోకి వెళ్ళిపోయి ఈ పర్సన్ ఏదో మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, తను వేరే ఆప్షన్ చూస్ చేసుకున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. వారి పట్ల ఈ పర్సన్కి చాలా తను ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఈ పర్సన్ మోసపోవడం అయితే జరిగింది. సో ఈ పర్సన్ ఇప్పుడు ఏంటంటే ఎటువైపు వెళ్ళాలో తనకు అర్థం కావడం లేదనమాట. ఓకే, ఈ పర్సన్ పూర్తిగా మిమ్మల్ని దూరం పెట్టడము, అదర్ కనెక్షన్తో కనెక్ట్ అవ్వాలని ఈ పర్సన్ ప్రయత్నాలు చేయడం కానీ, లేదా ఈ పర్సన్ మేబీ తనకు చాలా ఆప్షన్స్ అనేది ఉండడం అనమాట. మీరు కాకుండా అదర్ ఆప్షన్ చాలా ఉండడము, మీరు ఉన్నా లేకున్నా తనకు ఫరక్ పడదు అన్నట్టుగా ఈ పర్సన్ ఏదో మీ లైఫ్లో నుంచి తను వెళ్ళిపోవడము, మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేయడము అలా అయితే జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కానీ పర్సన్ ఏంటంటే తను ఎవరినైతే ఎక్కువగా నమ్మారో వారి పర్సన్ ఘోరంగా మోసం చేశారండి. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే తను కక్కలేక మింగలేక చాలా బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ మనీ పర్పస్గా కూడా ఈ పర్సన్ చాలా లాస్ట్లో ఉన్నారు. అండ్ ఈ పర్సన్ నమ్మిన వారే ఈ పర్సన్ని చాలా ఘోరంగా మోసం చేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ లైఫ్లో మేబీ డామినేషన్ చేసే పర్సన్ ఎవరు ఉన్నారండి, మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఓకే, తనని ఏంటంటే తనది ఏది సాగనీయకుండా వారి చేయి పై చేయి ఉండాలి, ఈ పర్సన్ ఎప్పుడు కంట్రోల్ చేస్తూ ఉండడము, వారు ఏదైతే చెప్తారో అదే శాసనంగా ఈ పర్సన్ భావించాలన్నమాట. ఓకే, అలా అలా తన లైఫ్లో జరుగుతుంది. సో ఇదంతా ఈ పర్సన్ భరించలేకపోతున్నారనమాట. ఓకే, ఎవరితో చెప్పుకోలేకపోతున్నారు. మేబీ ఎవరితోనైనా తన బాధలు చెప్పుకుంటే తనని తక్కువ చేసి చూస్తారు అనే భయం కూడా ఈ పర్సన్లో ఉందన్నమాట. ఓకే, తను చాలా బాధపడుతున్నారండి ఈ పర్సన్. కొంతమందికి తన లైఫ్లో మేబీ ఏజ్డ్ పర్సన్ కూడా ఉండొచ్చు అనమాట. వారు కూడా ఈ పర్సన్ని చాలా కంట్రోల్ చేస్తూ ఉన్నారు. వాళ్ళు మేల్ ఆర్ ఫీమేల్ ఎవరైనా ఉండొచ్చు అనమాట. ఈ పర్సన్ చాలా కంట్రోలింగ్ అయితే చేస్తున్నారు ఈ పర్సన్ని. అండ్ కొంతమంది అంటే మీ person maybe single person, maybe divorce అయిన పర్సన్తో అండ్ కొంచెం ఏజ్డ్ పర్సన్ అలాంటి వారితో కూడా ఈ పర్సన్ మేబీ రిలేషన్షిప్లో పోయి మోసపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అక్కడి నుంచి పర్సన్ ఎలా బయటపడాలో తనకు అర్థం కావడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఈరోజు మానసికంగా ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారండి. తనకు ఏం చేయాలో అర్థం కావడం లేదు, చాలా కన్ఫ్యూజ్ అవుతా ఉన్నారు, బాధపడుతున్నారు. అండ్ ఎటువైపు వెళ్ళాలో తనకు అర్థం కావడం లేదు, అలాంటిది ఏదో స్టక్ అయిపోయారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, నేను కప్స్. ఓకే, ఈ పర్సన్కి తన మైండ్ అనేది ఇప్పుడు ఎలా అంటే మీ వైపు మల్లుతుందనమాట. ఈ పర్సన్ నాకు కరెక్ట్ జోడి, ఈ పర్సన్ ఒక ఎంప్రెస్ లాంటి వారు. అండ్ అంతకుముందు ఈ పర్సన్ చాలా ఎమోషనల్గా ఉన్నారు, ఈ పర్సన్ ఇప్పుడు చాలా ప్రాక్టికల్గా ఉన్నారు. ఈ పర్సన్తో మేబీ లైఫ్ లీడ్ చేయాలి, ఈ పర్సన్ లైఫ్లో వెళ్ళాలి అనే ఇంటెన్షన్ లాంటిది చూపిస్తుందండి. ఓకే, మేబీ ఈ పర్సన్ యాక్షన్ కూడా అతి తొందరలో ఉండే ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మేబీ 1 వీక్ లోపల మీ పర్సన్ యాక్షన్ అనేది ఉండబోతుంది ఈ రిలేషన్షిప్ పర్పస్గా. ఓకేనా? ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఈ పర్సన్ కాంటాక్ట్లోకి రావడము, ఈ పర్సన్ కాంటాక్ట్లో రాబోతున్నారు అండ్ ఇద్దరికి రీకన్సిలేషన్ అనేది జరగబోతుంది. అండ్ ఇక్కడ మీకు మీ మనీ అనేది ఎక్కడన్నా స్టక్ అయిపోయింది అంటే మీ మనీ కూడా రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, మీకు మనీ ఫ్లో అనేది ఉండబోతుంది. మీ మనీ ఎక్కడన్నా మేబీ ఎవరైనా ఇస్తాను ఇవ్వకపోవడం కానీ, లేదా లోన్ గురించి అప్లై చేస్తే లోన్ అలాగే ఆగిపోవడం కానీ అలాగనమాట. ఓకే, అలాంటిది మీకు తిరిగి రాబోతుంది. మీరు ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉండబోతున్నారు. కానీ ఇక్కడ మనీ పర్పస్గా, కెరియర్ పర్పస్గా మీరు హ్యాపీగా ఉండబోతున్నారండి. కానీ మేబీ ఇక్కడ కొంచెం లోన్లీనెస్ అనేది చూపిస్తుంది మీలో. ఓకే, మీ మనసులో బయట ఎంత హ్యాపీగా ఉంటున్నా కూడా లోపల మీ మనసు ఏదో తెలియని బాధ, తెలియని ఒంటరితనం అలా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, మేబీ ఇక్కడ మీ పర్సనే మీకు దూరంగా ఉండి ఉంటారు. దానికి కూడా మీరు చాలామంది బాధపడతా ఉండొచ్చు అనమాట. కానీ అతి తొందరలో మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకే, ఎక్సెట్రా మ్యాటర్ రిలేషన్ వారు కూడా ఉండొచ్చు అనమాట ఈ రీడింగ్ చూసే వారిలో. ఈ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి. ఈ పర్సన్ మిమ్మల్ని ఈరోజు చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కానీ ఈ పర్సన్కి మీరు కావాలి, మీరు మాత్రమే కావాలి, తనకి వేరే ఎవరు అవసరం లేదు. మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ మాత్రమే తనకి బాగా ఉందన్నమాట ఈరోజు. ఓకే, అలాగే మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ ఉండొచ్చండి. ఓకేనా, 1 or 2 మీకు కూడా ఆప్షన్స్ ఉండొచ్చు. మీకు కూడా మీ పర్సనే కావాలి, తనని మిస్ అవుతున్న ఫీలింగ్ మీకు కూడా ఈరోజు కలగబోతుంది అనమాట. ఓకే, చాలా మిస్ అవుతున్నారు, ఒకరినొకరు చాలా మిస్ అవుతా బతుకుతున్నారండి మీరు. ఓకే, ఈ పర్సన్ కూడా అలాగే ఫీల్ అవుతున్నారు అండ్ మీరు కూడా అలాగే ఫీల్ అవుతున్నారనమాట. మేబీ ఈ పర్సన్ ఏదైనా మేబీ ప్రాబ్లంలో చిక్కుకోవడము, అక్కడి పర్సన్ చాలా బాధపడుతూ ఉండడము, అండ్ నైట్ టైంలో ఈ పర్సన్ లిటరలీ తను ఏడుస్తున్నారు అని చెప్పొచ్చండి. ఓకేనా, చాలా ఏడుస్తున్నారు అండ్ ఆ టైంలో ఈ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అక్కడి పర్సన్ ఎప్పుడైతే చాలా పెయిన్గా గుండె భారంతో తను ఉంటున్నారో ఆ టైంలో మీకు అన్ఎక్స్పెక్టెడ్గా మీరు కూడా డల్ అయిపోవడము, మీకు తెలియకుండానే మీ కంట్లో నుంచి వాటర్ రావడము, ఇంకా ఏంటంటే చాలా లోన్లీగా ఫీల్ అవుతూ ఉంటారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఆ విధంగా మేబీ మీ ఇద్దరి మధ్యలో ఇక్కడ టెలిపతిక్ మెసేజ్ కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఈ పర్సన్ని ఎవరో ఒకరు కంట్రోల్ చేస్తున్నారండి. ఎవరో ఒక ఫెమినైన్ పర్సన్ ఎవరో తనని చాలా కంట్రోల్ చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మేబీ ఈ పర్సన్కి మ్యారీడ్ కూడా అయిపోయింది అంటే తన లైఫ్ పార్ట్నర్, వారు మేల్ ఆర్ ఫీమేల్. ఈ పర్సన్ వారి చేతుల్లో చిక్కుకున్నారు, బయట పడలేకపోతున్నారు. మేబీ ఈ పర్సన్కి వారి రియల్ ఫేస్ ఏంటో ఫస్ట్ చూడలేకపోయి ఉంటారు. కానీ ఈ పర్సన్కి వారితో మ్యారేజ్ అయిన తర్వాత వారి రియల్ ఫేస్ ఏంటో పర్సన్ చూడడము, అక్కడ చిక్కుకున్నాను ఇంకా ఎలా బయటపడాలి అని పర్సన్ బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తను ఏంటంటే వారు చాలా కంట్రోల్ చేస్తూ ఉంటారండి పర్సన్. ఓకే, కాబట్టి పర్సన్ మేబీ ఇన్ని రోజులు మిమ్మల్ని దూరం పెట్టడం కానీ, అండ్ ఈ పర్సన్ మనసులో ఏదో బాధ ఉంది, కానీ తను మేబీ ఈ పర్సన్ ఫోన్ అనేది ట్రాప్ చేస్తూ ఉండడం కానీ అలాంటిది ఏదో జరుగుతుందన్నమాట. సో అక్కడ చిక్కుకున్నాను అని బాధపడుతున్నారనమాట. ఈ పర్సన్ తను బయట చెప్పలేకపోతున్నారు, మీకు కాంటాక్ట్ అవ్వలేకపోతున్నారు, అలాంటి మెసేజ్ కూడా ఉంది. ఓకే, the magician, ఇక్కడ the magician అండి. ఈ పర్సన్ తన జీవితంలో మీరు ఉన్నట్టుగా తను మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ ఈ పర్సన్ మేబీ తన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అయిపోవాలి అన్నట్టుగా కూడా ఈ పర్సన్ యూనివర్స్ని తను ప్రేయర్ చేస్తున్నారు. అండ్ మేబీ ఇక్కడ ఈ పర్సన్ తను మిర్రర్ మేనిఫెస్టింగ్ కూడా చేస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మీ పర్సన్ చాలా తెలివైన పర్సన్ లాగా చూపిస్తుందండి. ఓకే, ఎవరితో ఇలా మాట్లాడాలి అండ్ ఎవరికి ఎంత గౌరవం అనేది ఇవ్వాలి అనేది ఈ పర్సన్కి తెలుసు అనమాట. ఇక్కడ టవర్ అనేది పడబోతుందండి. మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అంటే ఇక్కడ the tower and lover card అనమాట. Double confirmation. ఈ పర్సన్ తన చుట్టూ తను ఎక్కడైనా ఇరుక్కున్నారు, ఈ పర్సన్ చుట్టూ ఏదైనా బౌండరీస్ అనేది గీసి ఉన్నారు అంటే ఆ బౌండరీస్ని ఈ పర్సన్ తూర్చేసి తను బయట పడబోతున్నారు, మీ లైఫ్లో రాబోతున్నారు. ఈ పర్సన్ మేబీ తన లైఫ్లో తనని కంట్రోల్ చేసేవారు చాలా మంది ఉన్నారండి. అలాంటి వారందరినీ పర్సన్ పక్కకు తోసేసి సో మీ గురించి తను యాక్షన్ తీసుకోవడం జరగబోతుంది అనమాట. ఇక్కడ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఇక్కడ. అండ్ నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చింది? Death and moon. Oh okay, మీరు లిటరలీ చాలా ఏడుస్తున్నారండి, చాలా మోసపోయారు అన్నట్టుగా చాలా మంది బాధపడుతున్నారు. ఆ పెయిన్ నుంచి బయట రాలేకపోతున్నారు. ఎంత హ్యాపీగా ఉందాము అనుకున్న హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఇక్కడ మనీ పర్పస్గా కోల్పోవడము, ఫ్యామిలీని కోల్పోవడము, ఈ పర్సన్ గురించి జీవితమే కోల్పోయారు అన్నట్టుగా మీరు చాలా మంది బతుకుతున్నారనమాట. కానీ అతి తొందరలోనే ఈ పర్సన్ మీకు కాంటాక్ట్ అనేది రాబోతుంది ఈ పర్సన్ వైపు నుంచి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఏంటంటే మీకు మీ ఇద్దరి మధ్యలో ఉన్న సైకిల్ అనేది రిపీట్ అవ్వబోతుంది. ఒక సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది అండ్ ఇంకొక సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ చూడండి, తనకి హెల్త్ కూడా బాగోలేదు. ఇక్కడ డెత్ కార్డ్ వచ్చింది. మీ పర్సన్కి అతి తొందరలో తనకి ఏదో మేబీ థ్రెడ్ లాంటిది ఏదైనా ఉండొచ్చు అనమాట. ఓకే, తను ఏదో విషయంగా చాలా బాధపడుతున్నారండి. తనకి హెల్త్ కూడా బాగోలేదు కావచ్చు. మేబీ తను ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు అలా ఏదో జరగడం లాంటిది చూపిస్తుందండి. ఓకేనా, మళ్ళీ ఇది మీరు వేరే విధంగా తీసుకోవద్దు. తన లైఫ్లో ఏదో ప్రళయం లాంటిది రాబోతుంది అన్నట్టుగా చూపిస్తుంది. తను చాలా బాధపడుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ మిమ్మల్ని ఈ పర్సన్ చాలా మిస్ అవుతున్నారండి. ఓకే, అండ్ చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. నేను ఈ విధంగా ఈ పర్సన్ మోసం చేశాను, ఈ విధంగా బాధ పెట్టాను కాబట్టి ఈ పర్సన్ నా లైఫ్లో నుంచి వెళ్ళిపోయారు అని ఇప్పుడు ఈ పర్సన్ మిమ్మల్ని కోల్పోయాను అని తను చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారనమాట. మేబీ ఇలా బాధ పెట్టాను ఇలా అన్నట్టుగా తను కొంచెం ఈ పర్సన్ని కుదుటగా ఉండనివ్వడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. తన మనసు ఏంటంటే పదే పదే గుర్తుకు తేవడం, నువ్వు ఇలా తప్పు చేసావు, ఇలా బాధ పెట్టావు, ఆ విధంగా తనని పదే పదే అది గుర్తుకు తేవడం అనమాట. తను ఎంత హ్యాపీగా ఉందాము అనుకున్నా హ్యాపీగా ఉండలేకపోవడం. కాబట్టి ఇక్కడ King of Wands and Knight of Pentacles అనమాట. ఓకే, ఇంకా చేసేది ఏమీ లేదు. ఈ బాధ నుంచి బయటకు రావాలి అంటే పర్సన్ లైఫ్లో వెళ్ళాలి, తనతో మాట్లాడాలి. తనతో మాట్లాడితేనే నా మనసు అనేది కొంచెం కుదుట పడుతుంది, నేను హ్యాపీగా ఉండగలను, మనశ్శాంతి అనేది నాకు దొరుకుతుంది, హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చేటట్టు ఉంది అని పర్సన్ అనుకోవడం అనమాట. ఓకే, అండ్ ఈ పర్సన్ తన తప్పు అనేది తనకు తెలుస్తుందండి. ఓకే, ఈ పర్సన్కి ఏదైనా విషయంలో న్యాయం అయితే చేయాలి అనే విధంగా ఈ పర్సన్ యాక్షన్ అయితే తీసుకోబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. మీకు రీడింగ్ నచ్చింది అంటే ప్లీజ్ లైక్ చేయడం, షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.